హలో హలో నమస్తే ప్రేనా చెప్పండి చెప్పండి నా పేరు శేఖరమ్మా నేను జనాపురం మాజీ చెప్పండి రాకేష్ గారు ఏమన్నా చెప్పారా మీకు మీ ఇంటికి రమ్మన్నారు ఎందుకండి మాట్లాడే పను సచివాలయండి సచివాలయం రాల ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి అమ్మా మీరు ఏదన్నా సచివాలయంకి వచ్చి మాట్లాడండి సచివాలయానికి రావాల్సినటువంటి అవసరం లేదు అంటే రెండు మీకు నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను మీ ఊర్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాలో మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే మాటలో రికార్డింగ్ చేసుకోండి ఏ ఊరికి మన కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికైనా కనపడకండి ఉద్యోగం చేసేటానికి మీరు ఎవరికి చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను గౌరవంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడుకోకుండా జానాదపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు విన్నావా తల్లి వింటున్నానండి వింటున్నాను రికార్డింగ్ చేసుకున్నావా చేసుకుని నువ్వు మీ ఇక్కడ ఈ ఊర్లో మెయిన్ నాయకుడు ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో డ్యూటీలు వేస్తున్నారో వాళ్ళతో చెప్పు ఏమని చెప్పమంటారు అసలు ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు అంటున్నాడు కనపడాలన్నాడు ఇంటికెళ్ళి నేనైతే సచివాలయం వస్తే నీతో ఏమైనా ఉంటే మాట్లాడతాను లేకపోతే మా అని చెప్పాను అంటే నేను అన్నది కరెక్టేనండి మీకదాని ప్రాబ్లం ఉంటే సత్యవాలయ్యଙ୍କ దగ్గరండి నా ప్రాబ్లమే మా సత్యవాలయ్య దగ్గరికి వచ్చి ఇతనే దెబ్బ ఆడాలంట గొడవ నాకు ఏమీ లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మన్నా నేను నీకు నచ్చలేదా అక్కడ పోతే గానిక నీ పయ్యం కేలి ఎక్కడికి రావో ఎలా చేయాలో అన్ని మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకొని అని నీకు తల్లి ఉందా మనగాడు కాకుండా నువ్వు చాలా కదా నువ్వు చాలా ఇదిగో మాట్లాడేవి కదా ఇప్పుడే నీకు ఏమైనా పని ఉంటే సచివాలయం రమ్మన్నావు ఎక్కడో ఎక్కడ చుట్టూ కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళకి కనిపించను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడుకోకుండా ఉద్యోగాలు చేసేది తిరిగా నల్లజార్లో ఏమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాల్సిన అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాల్సిన అలా చెందటాకే ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరనుకుంటున్నావు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరనుకుంటున్నావు ఇక్కడ నువ్వు ఊర్లో ఇప్పుడు ఎవరో చెప్పే వాళ్ళు ఉద్యోగం కదా నువ్వు మండస్థాయి సబ్ఎంస్ పెటరేం కాదు కదా నేను చెప్పలేదు కదండి అలా మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పర్లేదు నువ్వు సచివాలయం దగ్గరకి అర్థం ఏంటి నేను అలా మాట్లాడండి మీకు ఏదైనా అవసరం ఉంటే సచివాలయం దగ్గరకి రండి ఇంటికి ఏం పని ఉందండి అన్నాను ఏం పని అంటే మేమేమో ఏమో వేరే వేరే పనులు చేయటం రావట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మీలో ఇటు అనుకుని వెళ్తున్నావో మరి తెలియట్లేదు ఎవ్వరు ఏదో మాట్లాడలేదు తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి మేము అక్కడ అందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజా ఉద్దేశంతో కవర్ నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉంటే సచివాలయం చెప్పారు అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారోందరికీ చెప్పి మాట్లాడుకుని నువ్వు ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా నేనైతే రాను ఊరుకు మనగా ఉద్యోగం చేస్తారు మా ఊర్లో జనవరం వచ్చేసి మా ఊర్లో ఊరుకు మనగాడి ఉద్యోగం చేసి మామూలు అమ్మనాభూతులు తిట్టించి వ్యాపారం చేసేస్తారు కదా మీరు మాకు నా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు రోజు ఆ రోజు లంచా కదా అప్పుడు నోరు ఏమైంది మా ఎక్కడ అతడు కూడా ఊర్లో ఒకసారి నా మీద సీరియస్ అవుతున్నారు కదండి నువ్వే అన్నా ఇక్కడ వచ్చినా నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి నువ్వు ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాక నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి చైనాపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు లంచా కొడక లబ్బి కూడా దొంగనా కూడా కానీ పది సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు అలా అనడం నేను అండి మరి ఎనలేదు మరి ఎన్న ఎక్కోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతోడు గయి అంటే ఫోన్ చేసి రెప్పిచ్చేసి మమ్మల్ని బూదులు తిట్టి చేసేసి అపారం చేసేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు మాట్లాడేది ఎలాగొద్దామా నేను ఏమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాకూడదని చెప్పేసి అని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదేమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలని చెప్పేసాను నేను ఎన్ని నీకు ఆఫీస్ కార్డు వచ్చింది మాట్లాడినా చెప్పొచ్చండి ఫోన్ చేసి చేసా చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను చాలా బాగుంది ఏ అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు నీకు ఎవరైతే నాయకులు మేము ఇది చేస్తాం చింతా ఆడ దగ్గరికి వెళ్ళ అక్కడ సచివాలయం కనుక రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ మాట్లాడు మీ పోలీస్తో మాట్లాడు మీ పోలీసు దగ్గరికి ఎలా వెళ్ళాలో లేదా మీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి ఎవరు నడుస్తుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జనాభా ఊరికి మనగా ఉద్యోగం చేయ మాకు మా ఉద్యోగం అందుకే అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్ల నువ్వు నేను రావద్దు నీ ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయాలు ఎలా వచ్చేస్తా మా ఊరు జగనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేస్తాను ఇప్పుడు ఉద్యోగం